అధ్యక్ష అచ్చెనాయుడు గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు వాస్తవాలు వచ్చి మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు పదివేలు ఏంటంటే ఋషికొండ గురించి మాట్లాడారు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరుకో స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడే చెప్పారు కదా ఎవరు వాడతాం వాడుకోకపోవడం జాతకగా మీరు చేతగా ప్రభుత్వం జాతకా అంతా ప్రభుత్వం చేత ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కానీ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొబ్బుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న అడిగి ఉన్న కాంట్రాక్ట్ కి వచ్చిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించారు అధ్యక్ష అధ్యక్ష మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్క్లు చేస్తే దానికి కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష మంత్రి గారు ఎల్ఓపి గారు చెప్పారు మీరు అంత అవినీతి జరిగింది దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు ఈ రోజు బిల్లు ఇచ్చింది ఎనండి గుర్తు చెప్పిన వరకు ఇవ్వండి ఈ రోజు ఈ రోజు ఎవరైతే మీరు చెప్పారు ఎవరికైతే వంద కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు తెలుసుకోకుండా మీరు ఆ బిల్ ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చింది అని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి మేము బిల్ ఇచ్చాం బిల్ ఇచ్చాం కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్ ఇచ్చాం అదే మీరైతే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక పనికి బిల్లు ఇవ్వలేదు ఒక కార్యక్రమం చేయలేదు మేము అలక్క అధ్యక్ష కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు రావు ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను వచ్చింది అధ్యక్ష ఏదో పేపర్ ముందు చెప్పండి ఈ రకంగా ఇచ్చారని చెప్పి వచ్చింది అధ్యక్ష ఒకటి ఇచ్చారని ఆంధ్రజ్యోత్ పత్రికలో వచ్చింది అధ్యక్ష ఇదేమి కొన్ని సాక్షి పేపర్ లో రాలేదు అధ్యక్ష కొన్ని ఏదో చేసుకున్నారు తప్పు వార్త రాశారు మీరేంటారు కదా మంచి వార్త రాస్తారని ప్రాబ్ పేపర్లోనే వచ్చింది అధ్యక్ష తప్పు కాదంటే రేపు ఎంక్వైరీ చేయమని పను ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే అందరూ అవుతుందని జరిగితే ఎంవైరీ పోస్ట్ అధ్యక్ష ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీకి ఆదేశించండి ఎంక్వైరీ ఎందుకు వెనకం చేస్తుంది ఎందుకు వెనకం చేస్తుంది తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది